అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ కోసం ప్రిపరేషన్ చేస్తున్నటువంటి విద్యార్థులందరికీ కూడా ఈ సమయంలో, అంటే ఇప్పుడు నేను ఈ వీడియో చేసే నాటికి మే 1 అనమాట. మే 1 నుంచి మనం చాలా తక్కువ సమయమే ఉన్నది. అంటే ప్రభుత్వం వాయిదా వేస్తుందనేటువంటి ఆలోచనతో మనం సంబంధం లేకుండా యాజ్ యూజువల్గా ఎప్పటి వరకు ఉన్నటువంటి దాని ప్రకారం చూసుకుంటే ఒక నెల 5 రోజులు ఉన్నది, దాదాపుగా 33 రోజులు అనమాట. ఈ 33 రోజుల్లో మెథడాలజీపై పట్టు ఎలా సాధించాలి? చాలామంది విద్యార్థులు ఎక్కువ మంది అడుగుతున్నది ఏంటంటే, మెథడాలజీ మాకు 33 రోజుల్లో మేము ఎలా ఎలా చదవాలి సార్, కన్ఫ్యూజ్ అయిపోతున్నాం, ఇబ్బంది అయిపోతుంది అనేటువంటి. ఎందుకంటే మీకు తెలుసు, ఆల్రెడీ చాలా సందర్భాల్లో చెప్పాను, మనకి 40 మార్కుల కోసం సప్త సముద్రాలు ఈదాలి కంటెంట్కి. కానీ అందులో సగం 20 మార్కుల కోసం ఒక పుస్తకం చదివితే చాలు అనమాట. 20 మార్కులు మనకు వస్తాయి. అంటే డిసైడ్ ఫ్యాక్టర్ అనమాట. ఈ స్కూల్ అసిస్టెంట్ సోషల్ జాబ్ని డిసైడ్ చేసేటువంటి ఫ్యాక్టర్ అనమాట ఇది మెథడాలజీ అనేటువంటిది. మరి దాన్ని మనం ఈ సమయంలో ఎలా పట్టుకోవాలి? ఉన్న సమయం నెల రోజుల్లోనే ఉంది. నెల రోజుల్లో ఉన్నటువంటి ఈ సమయంలో మన సోషల్ మెథడాలజీని ఎలా పట్టు సాధించుకోవాలి, ఎలా మనం 20/20 తెచ్చుకోవాలి అనేది మనం మాట్లాడుకుంటే, ఇక్కడ మీరు చేయాల్సినటువంటి పనులు రెండు ఉన్నాయి. ఒకటి చదవాల్సింది ఏంటి, తర్వాత రెండోది చేయాల్సింది ఏంటి అనేది తెలుసుకోవాలి. చదవాల్సింది ఏంటి ఈ సమయంలో? ఇదిగోండి ఈ పుస్తకం చదవాలి మనం. School assistant social studies preparation చేసే వాళ్ళందరూ కూడా ఈ పుస్తకాన్ని దగ్గర పెట్టుకోవాలి. ఎందుకని ఇంత దగ్గర పెట్టుకోవాలంటే, అది ఇచ్చినటువంటి సిలబస్ మనం గమనించుకున్నప్పుడు పూర్తిగా ఈ పుస్తకాన్ని బేస్ చేసుకునే ఇచ్చాడు అనమాట. అంటే మీలో మళ్ళీ కొంతమందికి, సార్ ఈ మధ్యకాలంలో 2 పుస్తకాలు వచ్చినాయి కదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి, అవి కూడా చదవాలి మీరు. గతంలో అంటే నేను చాలాసార్లు గతంలో మెథడాలజీ అంటే కనీసం పాత పుస్తకాలు కొత్త పుస్తకాలు కూడా చదువుకోవాలని చెప్పాను. ఓకే, అదే ఫాలో అయిన వాళ్ళు ఫాలో అవ్వండి, అది మంచి పద్ధతి. కానీ ఇప్పుడు మనకు ఉన్న సమయం అంతా 33 రోజులు. ఈ 33 రోజుల్లో నువ్వు కంటెంట్ చదవాలా, మెథడ్ చదవాలా, విద్యా దృక్పథాలు చదవాలా, ఇవన్నీ చదువుకోవాలి కదా. మరి ఈ సమయంలో మనం 4-5 పుస్తకాలు మెథడాలజీకి సంబంధించి చదివే సమయం ఉన్నదా? పూర్వం నుంచి చదివిన వాళ్ళు అయితే చదివేస్తారు, ఓకే, వాళ్ళ గురించి కాదు నేను ఈ వీడియో చేసేది ప్రధానంగా. ఈ 33 రోజుల్లో దీని మీద పట్టు సాధించాలి, ఏం చేయాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ పుస్తకం చదవాలి. మరి ఈ పుస్తకంలో ఏం చదవాలి? ఈ పుస్తకంలో మీరు అంతా చదవక్కర్లేదు, ఎందుకంటే ఇది దాదాపుగా 400 పేజీల పుస్తకం. ఇది 440 పేజీలు ఉన్నటువంటి పుస్తకం. ఈ 440 పేజీల్లో 200 పేజీలు తీసేస్తే ఇంకెన్ని పేజీలు మిగిలిందంటే 240 పేజీలు అనమాట. 240 పేజీలు చదివితే చాలు ఇందులో. మరి ఇందులో ఏం చదవాలి సిలబస్ ప్రకారం మీకు క్లియర్గా చెప్తాను.
సిలబస్ని మనం చూసుకున్నట్లయితే సిలబస్ షీట్లో మనకి మొదట aims and objectives of learning social sciences అనేటువంటి ఫస్ట్ టాపిక్ ఇచ్చాడనమాట ఈ పుస్తకంలో. అది అయితే ఈ పుస్తకంలో ఏ యూనిట్ అంటే అది సాంఘిక శాస్త్ర అభ్యసన ఉద్దేశాలు లక్ష్యాలు అనేటువంటి యూనిట్ అనమాట. ఇది రెండవ యూనిట్. ఇది ఈ రెండవ యూనిట్ 40 పేజీలు ఉన్నటువంటి యూనిట్. 40 పేజీలు అంటే 20 పేపర్లు అనమాట. ఓకే, ఇక తర్వాత డిఎస్సి సిలబస్లో రెండవ టాపిక్ ఏమి ఇచ్చిండు? School curriculum and resource in social sciences అనేది ఇచ్చాడు ఇక్కడ. ఇందులో మనకి ఇవన్నీ ఉంటాయన్నమాట. ఈ రెండవ కాన్సెప్ట్ మనకి ఈ పుస్తకంలో అది మూడవ యూనిట్గా మీకు తగులుతుంది. ఈ పుస్తకంలో అక్కడ ఏమని ఉంటుందంటే పాఠశాల విద్యా ప్రణాళిక సాంఘిక శాస్త్రంలో వనరులు అని ఉంటుంది. ఇదే మనకి పెద్ద యూనిట్. ఇదే 62 పేజీలు ఉన్నటువంటి యూనిట్ అనమాట. ఇందులో 62 పేజీలు అంటే 31 పేపర్లు అన్నట్టు. ఇక తర్వాత మూడవ కాన్సెప్ట్ ఏంటి మనకి చూసుకుంటే social sciences as an integrating area of study context and concerns అనేటువంటిది ఉన్నది. ఇది మూడవ టాపిక్గా సిలబస్లో ఇచ్చాడు. అయితే ఇది మొదటి యూనిట్గా మనకి కనిపిస్తుంది. సాంఘిక శాస్త్రాలు ఒక సమైక్యత అధ్యయనం భావనలు సంబంధితాలు అనే యూనిట్ ఉన్నది. ఫస్ట్ యూనిట్ ఇందులో చూడు. ఈ ఫస్ట్ యూనిట్లో మనకి 42 పేజీలు ఉన్నది. అంటే 21 పేపర్లు అన్నట్టు. ఇక తర్వాత నాలుగవ కాన్సెప్ట్ ఏంటి చూడండి, approaches and strategies for learning social sciences teaching methods అనేటువంటిది ఒక టాపిక్ ఇచ్చాడు సిలబస్లో, నాలుగవ టాపిక్ అది. దీనికి మరి ఏ యూనిట్ చదవాలి? ఇందులో సేమ్ యూనిట్ మనం చూసుకుంటే సాంఘిక శాస్త్ర అభ్యసన ఉపగమాలు వ్యూహాలు, ఇది ఆరవ యూనిట్గా మీకు ఉంటుంది. ఈ ఆరవ యూనిట్లో మనకి ఇవన్నీ కూడా కనపడుతుంటాయి విద్యార్థులారా. సో మొత్తం ఆరవ యూనిట్ ఇది 32 పేజీలు ఉన్నది. 32 పేజీలు అంటే 16 పేపర్లు అనమాట. ఇక తర్వాత ఐదవ టాపిక్ చూడండి, community resources and social sciences laboratory అనేటువంటిది. ఇది ఐదవ టాపిక్ ఇచ్చాడు సిలబస్లో. మరి ఇక్కడ దీనికి సామాజిక వనరులు సాంఘిక శాస్త్ర ప్రయోగశాల అనేటువంటి యూనిట్ ఉంటుంది. తొమ్మిదవ యూనిట్ అతి చిన్నదనమాట, 24 పేజీలు మాత్రమే ఉంటుంది అది. ఇక తర్వాత చూసుకుందాం, tools and techniques of assessments for learning social science అంటే మూల్యాంకనం అనమాట. ఇది 10వ యూనిట్. ఇది 40 పేజీలు మాత్రమే మనకు కనపడుతుంది. అంటే ఇలాగ మనం కౌంట్ చేసుకున్నట్లయితే సింపుల్గా ఇదంతా కలిపి మనకి 40 పేజీలు, మొత్తం అన్నీ కలిపి 240 పేజీలు ఉన్నటువంటిది అనమాట. ఇందులో మొత్తం సిలబస్ ప్రకారం అంటే సగం చదివితే సరిపోతుంది. ఏమేం చదవాలి ఈ పుస్తకంలో అనేది మీకు క్లియర్గా చెప్పాను. ఏ యూనిట్లు చదవాలి అనేది బోర్డు మీద చూపించాను. ఏ పుస్తకం చదవాలి అనేది కూడా చూపిస్తున్నాను. సిలబస్ ప్రకారం ఈ పుస్తకం మనం చదవాలి. మరి పాత పుస్తకాలు చదవద్దా అంటే చదివే సమయం ఆ కెపాసిటీ ఉంటే ఈ సమయంలో చదువుకుంటే మంచిదే. కానీ మరి అంత సమయం లేదు కదా మనకి ఇక్కడ, కాబట్టి అందుకనే ఇది చదవండి అని చెప్తున్నాను. మిగతా వాళ్ళకి ఆల్రెడీ మెథడాలజీ ఎలా చదువుకోవాలి, ఏ బుక్ చదువుకోవాలనేది కొన్ని సంవత్సరాలుగా చెబుతూనే ఉన్నాను. కానీ ఈ పర్టికులర్ పీరియడ్లో మనకి 33 రోజుల్లో ఈ 30 డేస్లో మనం ఏం చేయాలనేది చూసుకుంటే ఇది చదవాల్సింది అది. మరి ఇక చేయాల్సింది ఏంటి అది కదా విషయం తెలిసిపోయింది, ఏం చదవాలో ఏ పుస్తకాలు చదవాలో అనేది మనకు క్లియర్గా తెలిసిపోయింది. ఇక చేయాల్సిన పనులు ఏంటి మనకి అనేది ఇప్పుడు చూద్దాం. మనం చేయాల్సింది ఏమిటి అంటే కొన్ని 3 విషయాలు చెప్తాను మీకు ఇక్కడ చేయాల్సినవి ఏంటంటే. ఈ 3 విషయాలు ఏంటంటే వల్లె వేయటం అంటే పూర్వం నుంచి మనం ఎప్పుడూ ఉండేటువంటిది వల్లి వేసే విధానం. వల్లి వేయటం అంటే దీన్నే మనం బట్టి పట్టడం అంటాం, లేకపోతే క్రమంగా చదవటం అంటాం, బై హార్ట్ చేయటం అంటాం. మనకి 240 పేజీలు ఉందనుకున్నాం. అందులో పెద్దది 60 పేజీలు ఉన్నది ఒకటే ఉన్నది, మిగతా అన్నీ కూడా 40లో కొన్ని ఉన్నాయి, 30లో ఒకటి ఉన్నది, 24లో ఒకటి. ఇలాగా మనకు ఓవరాల్గా 240 పేజీలు మనకు కనపడుతుంది. మనకున్నటువంటి 33 రోజుల్ని 248 కనుక భాగించుకున్నట్టు ఒకసారి మనం క్యాలిక్యులేటెడ్ కొడదాం, కొంచెం లెక్కల్లో వీక్ అనమాట. సో మనకున్నది ఏంటనుకున్నాం మనం 240 పేజీలు కదా. సరే మీరు కూడా చూసుకోండి, 240 పేజీలు డివైడెడ్ బై 33 డేస్ అంటే 7.2 అంటే దగ్గర నేను చెప్పింది కరెక్టే. అంటే దాదాపుగా 8 పేజీలు మనం చదవాలి రోజుకి. రోజుకి 8 పేజీలు అంటే ఎన్ని పేపర్లు అన్నమాట? ఎన్ని పేపర్లు చదవాలి మనం రోజుకి? సింపుల్గా 4 పేపర్లు మాత్రమే చదవాలి. అబ్బా ఎంత సులభంగా ఉన్నది. 4 పేపర్లు చదవాలి మనం పాఠానికి సంబంధించి, 8 పేజీలు అనమాట. 8 పేజీలు మీరు చక్కగా ఈరోజు మే 1 కదా, మే 1వ తారీఖున 8 పేజీలు చదువుతారు. మే 2వ తారీఖున 8 + 8 పేజీలు చదువుతారు. అంటే రోజుకి మనకి 8 కదా. మే 3వ తారీఖున మొదటి 8, తర్వాత 8, తర్వాత కొత్తగా 8 చదువుతారు ఇట్లా. అలాగే మే 4వ తారీఖున మొదటి 8, తర్వాత 8, తర్వాత 8, మళ్ళీ 8 అంటే 32. అంటే 32 పేజెస్ మనకి 4 డేస్కి అవుతుంది అనమాట. 32 పేజెస్. ఈ 32 పేజెస్ ఎలా చదువుతాం మనం 4 డేస్లో? మొదట 8 చదివాం, రెండో రోజు 8 ముందు చదివిన 8 చదివాం, కొత్తగా మళ్ళీ 8 పేజీలు చదివాం. ఇక మూడవ రోజున ఫస్ట్ ఒకటో పేజీ నుంచి 8వ పేజీ చదివి తర్వాత 8, తర్వాత 8, అలా మనం 24 పేజీలు కంప్లీట్ చేసాం. నాలుగవ రోజున 24 పాత 24 చదివి కొత్తగా ఇంకో 8 పేజీలు చదివి 32 చేసాం. అంటే చూడండి, మొదటి 8 ఎన్నిసార్లు రివిజన్ అయింది మనకి? 1 2 3 4 సార్లు మొదట చూసుకుంటే 3 సార్లు రివిజన్ అయింది. ఇక్కడోసారి, ఇక్కడోసారి, ఇక్కడోసారి. అంటే మొదటి 8 పేజీలు 3 సార్లు రివిజన్ అయింది, తర్వాత 8 పేజీలు 2 సార్లు రివిజన్ అయింది. అంటే ఇలాగ మనకి రివిజను జరుగుతూ ఉంటుంది, సబ్జెక్టు ఎక్వైర్ అవుతూ ఉంటుంది, అలాగే ప్రాసెస్ కూడా పోతూ ఉంటుంది. ఇది వల్లి వేసే విధానం అన్నమాట. ఇట్లా మీరు 4 డేస్ లేదా 5 డేస్కి పెట్టుకుని ఒకరోజు లేజర్ ఇచ్చుకుని ఆ రోజు మొత్తం రౌండ్ అప్ చేయాలన్నమాట. నేను 4 రోజులు ఇచ్చుకున్నా. 4 రోజుల తర్వాత బ్రేక్ ఇచ్చి కొత్త ఏం చదవకుండా మొత్తం 32 పేజీలని ఒక 2-3 రౌండ్లు వేసాను అనమాట ఆ రోజు. మళ్ళీ మే 5వ తారీఖున మళ్ళీ 32వ పేజీ నుంచి మరొక 8 పేజీలు మనం కలుపుకొని 40 పేజీ వరకు వచ్చి, ఆ తర్వాత మళ్ళీ మే 6వ తారీఖున మళ్ళీ 40 నుంచి 48 వరకు వెళ్ళి అలా మళ్ళీ ఇంకొక 4 రోజుల తర్వాత బ్రేక్ ఇచ్చి మళ్ళీ రౌండ్ వేసాం. అంటే ఇట్లాగా రివిజను రిపిటేషను బాగుంటేనే రిజల్ట్ ఉంటుంది అనమాట ఈ పుస్తకం మనం ఇప్పుడు ఉన్నటువంటి టైంలో. ఇట్లాగ మనం ఎప్పుడైతే వల్లు వేస్తూ చదువుతామో అప్పుడు బాగా మెథడాలజీ అనేది మన బుర్రకు పడుతుంది, సబ్జెక్ట్ అలవాటు అవుతుంది, పదాలు అలవాటు అవుతాయి, పదజాలం మనకు తెలుస్తూ ఉంటుంది, నోట్లో నానుతూ ఉంటుంది అనమాట సబ్జెక్ట్. ఇట్లాగ మీరు చేసుకుంటే చివరాఖరికి 30 రోజుకి వచ్చేటప్పటికో లేకపోతే 25 రోజుల తర్వాత బాగా నలిగిపోతుంది పుస్తకం, ఇంకా బాగా నలిగిపోతుంది అనమాట. సింపుల్గా అర్థమవుతుంది. అప్పుడు మనం సబ్జెక్ట్ బాగా నేర్చుకోగలుగుతాం, ఏ బిట్ ఇచ్చినా మనం చేయగలుగుతాం. అది మీరు గమనించుకోవాల్సినటువంటి విధానం. దాంతోపాటుగా మీరు చేయవలసింది ఏంటంటే వల్లి వేసే దాంట్లోనే మీరు ఇక్కడ విభజన చేసుకుంటూ ఉండాలి. అంటే మెథడాలజీలో ఉన్నటువంటి గొప్ప సౌలభ్యం ఏంటంటే, మెథడాలజీ కనుక ఒక్కసారి మనకు అర్థమైంది అనుకో, అర్థం చేసుకున్నారనుకో, అస్తమానం చదవక్కర్లేదు దాన్ని. ఒక్కసారి అర్థమైందంటే, కాన్సెప్ట్ అర్థమైందంటే బిట్ అలాగా ఉన్నా మనం చేయగలుగుతాం, అంటే అస్తమానం చూడక్కర్లేదు. కానీ కొన్ని టాపిక్స్ మాత్రం రెగ్యులర్గా టచ్ చేస్తూ ఉండాలి మనకి. అందులో ముఖ్యంగా ఇందులో మొదటి పాఠంలో ఉండేటువంటి శాస్త్రవేత్తలకు సంబంధించి, సామాజిక శాస్త్రవేత్తలకు సంబంధించిన అంశాలు కానీ, కొన్ని కమిటీల యొక్క తీర్పులు కానీ, సారీ, కొన్ని కమిటీల యొక్క సిఫార్సులు కానీ, అలాగే మూల్యాంకనంలో ఉండేటువంటి లేకపోతే ఇతర పాఠ్యాంశాలు ఉండేటువంటి నిర్వచనాలు కానీ, ఇలాంటివన్నీ కూడా రోజు చూస్తూ ఉండాలి. సోపానాల క్రమం కానీ ఇవన్నీ కూడా రోజు అంటే మెథడాలజీలో అలాంటివి మనకి ఒక 30% ఉంటాయి. మిగతాదంతా సరే ఒక్కసారి మనం అర్థం చేసుకున్నామంటే జీవితంలో మళ్ళీ దాన్ని చూడక్కర్లేదు. అలాగా వస్తుంది మనకి. ఎప్పుడు వస్తుంది అంటే ఇలా మీరు చదివినప్పుడు. ఇక దాంతోపాటుగా ఈ సమయంలో అసలే అలా చదివినా కూడా బుర్రకి ఎక్కట్లేదు, కొన్ని కొన్ని అర్థం అవ్వట్లేదు మాకు, కొన్ని టాపిక్ విషయం తెలియట్లేదు, చదువుతున్నాం కానీ విషయం ఏదో మిస్ అవుతున్నాం, ఏదో మిస్ అవుతున్నాం బాధ ఉంటుంది మీరు. అప్పుడు మీరు ఏం చేయాలంటే మురళీధర్ క్లాసురూం యాప్లో నేను ప్రత్యేకంగా ఈ సిలబస్ని బేస్ చేసుకుని మెథడాలజీ క్లాసులు బోధించాను. మురళీధర్ క్లాసురూం యాప్ని ప్లే స్టోర్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకుని ఆ కోర్సెస్ తీసుకోండి విద్యార్థులారా. తీసుకుని మీరు ఏం చేయాలంటే, మీరు చదువుతున్నప్పుడు ఏ టాపిక్ ఏది అర్థం అవట్లేదో దాన్ని మీరు ప్లే చేసి చూడండి. ఎందుకంటే దాదాపుగా 140 వీడియోలు ఉంటాయి. 140 వీడియోలు రెగ్యులర్గా చూడటం ఈ 30 డేస్లో అవ్వదు. మీకు ఏంటంటే మొదటి పాఠం చూస్తారు. మొదటి పాఠం చూసినప్పుడు చాణక్యుడి గురించో లేకపోతే మార్క్స్ వెబర్ గురించో ఇది కన్ఫ్యూజ్గా ఉంది. అప్పుడు ఏం చేయాలి? ఓకే, మార్క్స్ వెబర్ సార్ చెప్పిన వీడియో చూద్దాన్ని పెట్టుకుని చూడాలి. చూస్తూ ఆలకించాలి లేజర్ పీరియడ్. అప్పుడు మీరు Text Book చూసుకోవాలి. అలాగే రెండో పాఠం తీస్తారు, లక్ష్యాలు ఆశయాలు వీటికి సంబంధించి కన్ఫ్యూజ్గా ఉంది ఏంటి చదువుతారు, అర్థం కాదు, అది చూడాలి. అలాగే ఇంకోటి వర్తులాకార ఉపగమం ఏంటి, ఇలాంటి ఉపగమాల మీద మనకు అర్థం అవ్వట్లేదు, లేదా ఆ నిర్మాణాత్మక ఉపగమం మీద మనకు తెలియట్లేదు, విద్యా ప్రమాణాల మీద మనకు అర్థం కావట్లేదు, బిట్టు ఎలాగేస్తాడని తెలియట్లేదు. చూస్తారు, ఆ పర్టికులర్ వీడియోని సెలెక్ట్ చేసుకుంటారు, చూసుకుంటారు, ఓకే అది బాగానే ఉంది, అర్థమైంది, రైట్. తర్వాత ఇంకొకటి వెళ్తారు. అలాగే మనం చేసుకోగలిగితే ఈ 30 రోజుల్లో అసలు మిమ్మల్ని ఎవడు ఆపలేడు. ఇక గట్టి పట్టు వస్తుంది మీకు, చెప్తున్నాను జర. ఇలా రెగ్యులర్గా మీరు దీనికి ఒక టైం పెట్టుకుని చక్కగా వల్లి వేస్తూ చక్కగా రోజుకి 8 పేజీలే చదువుతూ దాన్నే మళ్ళీ రిపీట్ చేసుకుంటూ దాన్నే మళ్ళీ చూసుకుంటూ చదివిందే చదువుతూ అలాగే అర్థం కాని వీడియో చూసుకుంటూ వెళ్ళినట్లయితే మీకు రెండు విధానాలు అన్నమాట. ఒక పక్కన బట్టి పడుతుంటాం, మరో పక్కన విషయాన్ని అర్థం చేసుకుంటాం. ఎప్పుడైతే విషయం అర్థం చేసుకుని బట్టి పట్టావో నీకు ఎల్లకాలం అది ఉంటుంది అనమాట. రేపు అన్నాడు ఎవడ నడినా కూడా నువ్వు చెప్పగలుగుతావు. విద్యార్థి గుర్తుపెట్టుకో. ఇది మీరు చేయవలసినటువంటిది. ఇక తర్వాత సాధన చేయటం అనేటువంటిది మెథడాలజీకి చాలా అవసరం. బిట్ టు బిట్ మీరు సాధన చేయాలి. అంటే బిట్ బ్యాంక్ తీసుకుని బిట్లు చేసి ప్రాక్టీస్ చేయమని కాదు నా ఉద్దేశం ఇక్కడ. బిట్ టు బిట్ అంటే మొదట Text Book చదవాలి, కాన్సెప్ట్ని అర్థం చేసుకోవాలి, ఆ తర్వాత మీరు బిట్లు చేసుకోవాలి. బిట్ బ్యాంకులు మనకు మార్కెట్లో దొరుకుతుంటాయి మెథడాలజీకి సంబంధించి. లేదా మనం పెట్టుకునేటువంటి ఎగ్జామ్స్లో కూడా మెథడాలజీ మీద చాలా నెంబర్ ఆఫ్ exams మనం పెట్టుకున్నాం. ఆ యొక్క టాపిక్స్ని తీసుకోవటం, మీరు ఆ యొక్క బిట్స్ని ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. మీరు ఏదైతే చదివారో మొదటి యూనిట్ చదివారు అనుకుందాం, ఆ యూనిట్కి సంబంధించి బిట్స్ మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. బాగా చదివిన తర్వాత ప్రాక్టీస్ చేస్తుండాలి. మళ్ళీ అలా అయిన తర్వాత ఎప్పటికప్పుడు అంటే ఒక పాఠం చదివారు, సరే యూనిట్ 1 ఒక పాఠం మీరు చదివారు, దాని మీద బిట్స్ ప్రాక్టీస్ చేస్తారు. మార్కెట్లో దొరికే బిట్ బ్యాంకు ఒకటి తీసుకుంటారు, ప్రాక్టీస్ చేస్తారు. అలాగే ఆన్లైన్ కోర్సులో జరిగే బిట్ బ్యాంకులు చేస్తారు అదే పాఠం మీద. అలాగా రెగ్యులర్గా ఒక టాపిక్ మీద ఒక యూనిట్ మీద మనం 2-3 టెస్టులు రాయటం మూలంగా, లేదా 2-3 పబ్లికేషన్లో ఉన్నటువంటి బిట్స్ మనం ప్రాక్టీస్ చేయటం వల్ల, లేదా ఆన్లైన్లో దొరికేటువంటి exams మా యాప్లో ఉండేటువంటి exams మీరు రాయటం మూలంగా ఏమవుతుందంటే మీకు అది బాగా వంట పడుతుంది విద్యార్థులకు. సో మనము నేను చెప్పినటువంటి వీడియో క్లాసులు చూస్తూ అందులో ఉన్నటువంటి ఈ యొక్క ఎగ్జామ్స్ని కూడా మీరు రాసుకుంటూ ఉంటూ బయట దొరికేటువంటి exams ఇలా ప్రాక్టీస్ చేసుకున్నట్లయితే సాధనమున పనులు సమకూరు ధరలోన తెలుసు కదా. ఎక్కువ సాధన చేస్తూ ఉంటే అప్పుడు మీకు మెథడాలజీ అనేటువంటిది బాగా వస్తుంది ఈ 33 రోజుల్లో. సో ఇది అయిన తర్వాత ఏం చేయాలి, మళ్ళీ వల్లు వేయాలి. ఇక ఇది ఎలా రిపీట్గా రిపీట్గా జరుగుతుండాలన్నమాట. ఇంక వల్లు వేస్తూనే ఉండాలి. ఎప్పటి వరకు? డిఎస్సి ఎగ్జామ్ 33 రోజులు. ఈ 33 రోజులు మీకు అదే పని, తిప్పుతూనే ఉండాలన్నమాట. 3 3 3 3 అలా 33 అలా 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 ఈ డేస్ అన్నీ కూడా మీరు తీసుకుని చక్కగా ఒక టైం టేబుల్ పెట్టుకుని చదువుకున్నట్లయితే మీకు అద్భుతంగా మెథడాలజీ 33 రోజులు వస్తుంది. ఈ ప్లాన్ గతంలో చాలామంది అనుసరించారు, సక్సెస్ సాధించారు. మళ్ళీ మీకు ఇప్పుడు గుర్తు చేస్తున్నాను, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఇది ఇంప్లిమెంట్ చేసుకోండి. 20 మార్కులు ఖచ్చితంగా 20 మార్కులు మీరు మెజారిటీ మార్క్స్ పొందేస్తారు. ఇందులో ఏమాత్రం డౌట్ లేదు విద్యార్థులారా. ఎక్కడికి పోదు బిట్టు. మీరు ఇలా కనుక చదివినట్లయితే ట్రాస్ చేసేస్తారనమాట. మీరు మైండ్లో దాన్ని మొత్తం పుస్తకం పుస్తకం ప్రింట్ అయిపోతుంది. ఎందుకంటే ఇన్నిసార్లు చదువుతారు కదా మీరు. 33 రోజుల్లో ఎన్నిసార్లు రిపిటేషన్ అవుతుంది అనేది చూసుకుంటే చాలాసార్లు రిపిటేషన్ అవుతూ ఉంటుంది. అట్లాగా మీరు చేసుకోండి, చక్కగా మీకు మెథడాలజీ వస్తుంది ఈ 33 డేస్లో. ఓకేనా విద్యార్థులారా? ఇక క్లాసు ముగించే ముందు మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మురళీధర్ క్లాసురూం యాప్ నుంచి మేము 2 పుస్తకాలు రిలీజ్ చేసాం. అందులో ఒకటి వరల్డ్ హిస్టరీ సంబంధించినటువంటి డిఎస్సి బుక్ అనమాట ఇది. అలాగే జాగ్రఫీ, ఏపీడిఎస్సికి సంబంధించిన జాగ్రఫీ బుక్. ఇది 6th నుంచి ఇంటర్ వరకు ఈ జాగ్రఫీ పుస్తకంలో ఇవ్వటం జరిగింది. 6th నుంచి ఇంటర్ వరకు. ఇదైతే ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి అంశాలను బేరీజ్ చేసుకుని ఇవ్వటం జరిగింది. సో 2 పుస్తకాలు కూడా మీకు కావాలనుకుంటే ఈ కింద కనిపించే నెంబర్లు కాల్ చేయండి, లేదా మురళీధర్ క్లాసురూం యాప్ని డౌన్లోడ్ చేసుకుని యాప్లోనే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక దాంతోపాటుగా మీలో ఎవరైనా school assistant social studies exams కనుక రాయాలనుకుంటే మేము నిర్వహించేటువంటి exams ఈ దిగువన కనిపించేటువంటి నెంబర్లకు కాల్ చేయండి. మా exams రాసినటువంటి 2 తెలుగు రాష్ట్రాల విద్యార్థులు కూడా సూపర్ సక్సెస్ సాధించారు విద్యార్థులారా. అది విషయం మీకు అందరికీ తెలుసు. చక్కటి ప్రణాళికతో వ్యూహాత్మకంగా మేము నిర్వహించేటువంటి exams కనుక మీరు రాయాలనుకుంటే ఈ దిగువన కనిపించేటువంటి నెంబర్లకు కాల్ చేయండి. exams ఎలా రాసుకోవాలి, విధి విధానాలు ఏంటనేటువంటిది నేను మీకు తెలియజేస్తాను. ఓకేనా? జై హింద్.